గూడూరు నియోజకవర్గ వైసీపీ పార్టీ కార్యాలయం నందు డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ స్కానర్ ని ఆవిష్కరించిన ఉమ్మడి నెల్లూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ, గూడూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త గౌరవనీయులైన శ్రీ మెరిగా మురళీధర్. ఈ సందర్భంగా మెరిగా మురళీధర్ గారు మాట్లాడుతూ, సెప్టెంబర్ 24వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గౌరవనీయులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల కోసం వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్కు శ్రీకారం చుట్టి ఆయన తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలపై జరిగే అన్యాయాలు, దాడులు, హింసించడం కూటమి నేతలు చేస్తున్న అనైతిక కార్యక్రమాల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అండగా నిలవాలనే ఉద్దేశంతో డిజిటల్ బుక్ను తీసుకుని రావడం జరిగింది అని తెలిపారు. గూడూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలు, అన్ని పంచాయతీల వారీగా ఉన్న నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్ వినియోగించుకోవాలని చెప్పారు. కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులపై చేస్తున్న దౌర్జన్యాలను డిజిటల్ బుక్లో పొందుపరిచి రేపటి రోజు వారిపై విచారణ చేపట్టి శిక్ష పడే విధంగా పార్టీ కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి భరోసా కల్పిస్తున్నారు. డిజిటల్ బుక్ ద్వారా రెడ్ బుక్ లాగా కక్ష సాధింపు ధోరణి ఉండదు.
రాష్ట్రంలో కూటమి అధికారంలో వచ్చిన తర్వాత కార్యకర్తలు, నాయకులు పడుతున్నటువంటి బాధలను విశ్లేషించుకొని ఒక మంచి విధానం ద్వారా వాళ్ళకి భరోసా ఇవ్వాలని సదుద్దేశంతో ఒక బృహత్తరమైనటువంటి విధానాన్ని అమలుపరుస్తున్నారు. అందులో భాగంగా ఏ గ్రామంలో ఈ కూటమి ప్రభుత్వం అధికార మదంతో మనుషుల్ని, తోటి మనుషుల్ని మనుషుల్లాగా చూడకుండా కక్షపూరిత వాతావరణంలో ముందుకెళ్తున్నారు. వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తుతూ అధికారులు కూడా అదే రకంగా తయారవడం దురదృష్టకరం, నిజంగా శోచనీయం కూడా. ఇది ఎంత బాధాకరం అంటే, ఏదో ఎలక్షన్లు అవుతాయి, ఎవరి అభిమానం వాళ్ళు వేస్తారు, మరి ప్రభుత్వాలు ఏర్పడతాయి అవుతాయి. ఆ తర్వాత ప్రభుత్వాలు అంతా కూడా మన జనాలు, మన రాష్ట్ర జనాలు, మన జిల్లా జనాలు, మన కాన్స్టిట్యూన్సీ జనాలు అనే విధానంలో పోవాలే తప్ప, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి వివక్షత లేకుండా, ప్రాంతీయ విభేదాలు లేకుండా, కులమతాలకు అతీతంగా మరి ప్రభుత్వం నుంచి ఇచ్చే ప్రయోజనాలన్నీ కూడా చేకూర్చిన విధం భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా స్పష్టమైన స్పష్టంగా తెలిసిన స్పష్టం. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంత భయంకరంగా, మరి ఇంత అమానుషంగా, ఒక పదంలో చెప్పాలంటే అమానుషంగామైనటువంటి వాతావరణంలో ముందుకెళ్తున్నారు. మీరు గమనించారు, పేదల కోసం 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి తీసుకొచ్చారు. ఉన్నవి కాకుండా 8, తర్వాత 17 మెడికల్ కాలేజ్. అంటే భారతదేశ చరిత్రలో ఇంతగా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్న రాష్ట్రం వేరేది లేదు. చంద్రబాబు నాయుడు గారు ఒక్క మెడికల్ కాలేజీ కూడా గవర్నమెంట్ తరఫున తెచ్చిన దాఖలాలే లేవు. ఆయన తెచ్చిన మెడికల్ కాలేజీలు మొదట ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో మమతా కాలేజీని తెలంగాణలో ఫస్ట్ తెచ్చారు. రెండోది మన నారాయణ గారు. అవి రెండు మనకు అర్థమవుతున్నాయి. ఒక మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరంగా పోతే ఏ రకంగా గుంజుతున్నారు పేద ప్రజల్ని, పరీక్షలకు కానీ హెల్త్ పరంగా వాళ్ళు వెళ్ళినప్పుడు ఏ రకంగా కార్పొరేట్ హాస్పిటల్తో సమానంగా వాళ్ళు గుంజుతున్నారు. అదే గవర్నమెంట్ హాస్పిటల్ నెల్లూరు ఉంది, ఏ రకమైన వాతావరణం ఉంది పేద ప్రజలకి. ఇక్కడ ఒక్కరోజు ఉండి అన్ని పరీక్షలు చేయాలంటే 30-40 వేలు అవుతుంది నారాయణలో. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలాంటి ఇది లేకుండా మామూలుగానే అన్ని పరీక్షలు చేసుకొని ముందుకు వస్తున్నారు. అంటే సర్వీస్ ప్రకారంగా చూసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ వల్ల పేద ప్రజలకు చాలా ప్రయోజనం ఉంటుంది. అవేమీ పరిగణలో తీసుకోకుండా అమానుషంగా 17 కాలేజీలు, 7 కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి. 7 కాలేజీలు మోర్ దాన్ 50% అంతా అయిపోయినాయి. కేవలం 6,000 కోట్ల రూపాయలు ఇచ్చేస్తే భారతదేశ చరిత్రలోనే ఆంధ్ర రాష్ట్రం అంటే గొప్పగా వైద్య రంగంలో గొప్పగా ఉంటుంది. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే విద్య మీద కానీ వైద్యం మీద కానీ రైతుల మీద మంచి ఆలోచన ఉందనేది ఈ ద్వారా మీకు స్పష్టంగా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ అట్లాంటి వాతావరణంలో ఈరోజు పీపీసీ ద్వారా విధానం ద్వారా మొత్తం ప్రైవేట్ పరం చేయదలిచారు. మేము శాసనమండలి సభ జరగకుండా ఇది అమానుషమైన చర్య అని చెప్పి ఎండగట్టడం, చర్చకి అవకాశం ఇవ్వకుండా పోయినా మళ్ళా చర్చకి అనుమతి ఇచ్చేటట్టు మంకు పట్టుబట్టి మేము సాధించుకున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. మరి అదే రకంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది మరి ప్రజలకి, ముఖ్యంగా పేద ప్రజలకి అసనిపాతం అవుతుంది. Private college, medical college private పరం చేయడం ఇది కరెక్ట్ కాదని ఈరోజు ఉద్యమాలు అవసరమైతే ఉద్యమాలైనా తీసుకొచ్చైనా సరే దీన్ని అడ్డుకట్ట వేయాలని చెప్పి మరి వాతావరణంతో ముందుకు వెళ్తున్నాం. రేపే అంబేద్కర్ గారికి సాక్షాత్తు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్కి మెమరాండం ఇస్తున్నాం. ఈ మొద్దు ప్రభుత్వం, మనసులేని ప్రభుత్వం, చెప్పింది ఒకటి చేసేది ఒకటి. ఆ రోజు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కంటే గొప్పగా చేస్తానని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చారు. ఈరోజు ఆయన తెచ్చినటువంటి 17 కాలేజీలు చెప్పుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా. ఆయన ఎంత గొప్పగా చేశాడు. దాదాపు నాడు నేడు కింద ఎన్ని స్కూల్స్ భావితరాల కోసం బాటలేశారు ఆయన ఎక్కడ చెప్పుకోలేదు. ఈరోజు ఈయన ప్రైవేట్ పరం చేస్తుంటే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. 17 మెడికల్ కాలేజీలు తెచ్చారా, ఎంత ఘనుడు, ఎంత మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు అందరూ కొనియాడే పరిస్థితికి వచ్చారు. దురుద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి నాటకీయ అడుగుల్ని ఎండగడుతూ ముందుకెళ్ళడం జరిగింది. అదే రకంగా పేదల పక్షాన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సొంత పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అన్యాయం జరగకూడదని ఒక డిజిటల్ బుక్, రెడ్ బుక్తో దీనికి క్వైట్ ఆపోజిట్. ఇది డిజిటల్ బుక్, అన్యాయం జరిగిన దాన్ని మాత్రమే రికార్డ్ చేసి పెట్టుకుంటారు. ఇది ఈ రకంగా పోర్టబుల్ని క్యూర్ దీంట్లో డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ రెండు రకాలుగా ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఐఆర్పిసి విధానం ద్వారా ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు. దాని నెంబరుతో మనం ఫోన్ చేసి రికార్డ్ చేయొచ్చు. లేదైనా ఫోటోలు ఉంటే ఇవి డౌన్లోడ్ చేసుకొని, మరి ఈ వెబ్సైట్ని డౌన్లోడ్ చేసుకొని, ఈ పోర్టల్ని డౌన్లోడ్ చేసుకొని మనకు విషయాలన్నీ కూడా రికార్డ్ చేసి మరి వాళ్ళకి మేము ఉన్నాం, సమయం వచ్చినప్పుడు ఆదుకుంటాం అనే విధానం ద్వారా వాళ్ళకి భరోసా ఇస్తూ ఎక్కడ అన్యాయం జరిగినా రికార్డ్ అవుతుంది. ముఖ్యంగా అధికారులందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, ఏదో పిల్లి కదా కళ్ళు మూసుకొని పాలు తాగేస్తే ప్రపంచం కనబడదు అనుకోవద్దు. మీరు రిటైర్డ్ అయినా సరే తప్పుడు ఈ అధికార మతంతో నాయకులు, కూటమి నాయకులు చేస్తున్న అడుగులో అడుగొత్తుతూ మీరు కానీ పొరపాట్లు కానీ చేస్తే మీరు రిటైర్డ్ అయినా వెంటాడుతుంది, చట్టం అనేది వదిలిపెట్టదు. ఎప్పుడో ఉన్నప్పుడు అధికారం ఉందిలే, అన్యాయం చేశారు, రిటైర్డ్ అయితే మాకు సంబంధం లేదని చెప్పేదానికి ఎక్కువసారి చట్టం ఒప్పుకోదు. మీరు ఎప్పటికైనా దానికి జవాబుదారితనంగా ఉండాలి. ఇప్పుడు చేస్తున్నటువంటి అన్యాయానికి మిమ్మల్ని ఈ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ విధానం ద్వారా మీరు చేసినటువంటి చెడ్డంతా రికార్డ్ అయి ఉంటుంది. పద్ధతిగా పరిపాలన చేసుకొని పోండి, సహకరిస్తాం, ఎవరు కూడా కాదనలేదు. అశక్తులమని ఈ రకంగా ప్రవర్తిస్తే రేపు అధికారం వచ్చినప్పుడు తప్పకుండా మీరు జవాబు చెప్పాలి. జవాబుదారితనంలో లోపాలు వస్తే ఖచ్చితంగా పనిష్మెంట్లు ఉంటాయని మీ ద్వారా తెలియజేసుకుంటూ మా కార్యకర్తలకు, నాయకులు కూడా మనవి చేసుకుంటున్నాం. మీరు భయపడిన అవసరం లేదు. మనకు శ్రీరామ లక్షలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన గట్టిగా చెప్పడం జరిగింది. ఎందుకంటే 40% ఓట్లతో మరి పార్టీని నిలదొక్కున్నటువంటి మరి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం మాయమాటలు చెప్పి టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ చేసుకుని అధికారంలో వచ్చారు తప్ప ఈరోజు సంవత్సరంన్నరలో ఇంత అగ్నిస్ట్గా ప్రభుత్వానికి వ్యతిరేకత రావడం అంటే చెప్పినటువన్నీ మోసం చేయడమే. సూపర్ 6 అన్నారు. ఆ సూపర్ 6లో మామూలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నట్టువే చేశారు. ఆయన పెన్షన్ ఇస్తున్నారు, దాన్ని పెంచారు, అదొక్కటి మాత్రమే. దాంట్లో 7 లక్షల మందికి మరి పెన్షన్ తీసేసిన విధానం కూడా మీ అందరూ తెలుసు. ఈరోజు గగ్గోలు పెడుతున్నారు. వికలాంగులు అయితే అన్యాయస్తులు అయిపోయినారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా 50% ఉంటేనే తప్ప మేము ఇవ్వమని చెప్పి రిజెక్ట్ చేసి పంపిస్తున్నారు. కళ్ళ ముందు తిరుగుతున్నటువంటి వికలాంగులందరూ కూడా ఈరోజు చాలా బాధపడుతున్నారు. ఇట్లాంటి వాతావరణంలో ఒకటి ఎక్కువ ఇస్తానంటారు, ఒకటి తక్కువ లేదు. మీకు తెలుసు, తల్లి వందనం ఆ రోజు అమ్మఒడి అని జగన్మోహన్ రెడ్డి పెడితే దాన్ని తీసే ధైర్యం లేక తల్లి వందనం అని పేరు మార్చి ఇచ్చారు. అందరికి ఇస్తానన్నారు. మీకు తెలుసు, చింతవరంలో మన తిక్కవరంలో ఈరోజు కూడా ఆ స్కూల్కి గవర్నమెంట్ జిల్లా పరిషత్ హై స్కూల్కి ఒక్క రూపాయి కూడా ఒక్క స్టూడెంట్కి కూడా రాలేదు. అది సందర్భం రాలేదు. నెక్స్ట్ దఫాలో శాసనమండలిలో దాన్ని క్వశ్చన్ చేస్తున్నాం. మేము ప్రశ్నోత్తరంలో సంక్షిప్త ప్రశ్నల్లో జవాబు దానికి ఇవ్వడం జరిగింది. దానికి ప్రభుత్వం మరి విషయం తెలియజేస్తామని తెలియజేసింది. లేకపోతే దాని మీద కూడా రేపు శాసనమండలిలో నిలదీస్తాం. అంటే పోటీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పద్ధతిగా ఇస్తున్నాడు అమ్మఒడి. ఈరోజు తల్లి వందనం పెట్టిస్తే ఒకరికి 8,000 ఇస్తున్నారు, ఒకరికి 7,000 ఇస్తున్నారు, అట్లా ఆ రకంగా ఇస్తున్నారు. అదేంటంటే ఎస్సీలకి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేది మళ్ళీ మేము వేస్తామని చెప్తున్నారు. మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు కదా, కరెక్ట్గా ఏ టయానికి ఆ టయానికి చెప్పిన ప్రకారం వేశారు కదా. మరి అదేవిధంగా ఆ రోజు 1000 రూపాయలు ఆపితే మెయింటెనెన్స్ కోసం ఆపితే దానికి గగ్గోలు పెట్టారు. ఈరోజు 2000 కట్ చేస్తున్నారు. అది ఎక్కడ పోతుందో ఎవరికి చెప్పడం లేదు. 2 లక్షల రూపాయలు ఒకటిన్నర సంవత్సరంలోనే 2,08,000 రూపాయలు అప్పు చేశారు. 6,000 రూపాయలు ఉంటే ఈరోజు 17 కాలేజీలకి బ్రహ్మాండంగా దేదీప్యమానంగా అవి వెలిగిపోతాయి. 6,000 కోట్ల రూపాయలు పెట్టలేక దాదాపు 2,88,000 కోట్లు అప్పు తెచ్చారు. 1.5 సంవత్సరం, ఇంకా 2 సంవత్సరాలు కాలేదు, 1.5 సంవత్సరంలోనే ఎక్కడ పోతున్నాయంటే దానికి అదంటారు, అమరావతి అంటారు, అట్టంటారు. మరి వైద్యం జిల్లా స్టేట్ మొత్తం వైద్య కళాశాల అవసరం లేదా? పేద ప్రజలు చదువుకోవాల్సిన అవసరం లేదా? రేపు అవన్నీ ప్రైవేటు పరమైనప్పుడు కోట్లాది రూపాయలు పెట్టి సీట్లు పేద ప్రజలు తెచ్చుకుంటారా? ఈరోజు మధ్యతరగతి కుటుంబీకులైతే ఇది అవనిపాసం అయిపోయిందని బాధపడుతున్నారు. రేపు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అందువల్లనే పార్టీని ఒక పక్క, ప్రజలను ఒక పక్క బ్యాలెన్స్ చేసుకుంటూ మా ప్రీతమ నాయకులు ముందుకెళ్తున్నారు మీ ద్వారా తెలియజేసుకుంటూ మేమందరం ఈరోజు కాన్స్టిట్యున్సీలో ఉండే పెద్దలన్నీ అందుబాటులో ఉండే వాళ్ళందరినీ పిలవించడం జరిగింది. ఈరోజు మీ డిజిటల్ బుక్ ఓపెన్ చేస్తారు. పోర్టబుల్ దాన్ని డౌన్లోడ్ చేసుకొని, ఆ డౌన్లోడ్ చేసుకుంటేనే విషయాలు అడుగుతుంది. అది ఫోటోలు అయితే ఫోటోలు, సమాచారం అయితే సమాచారం ఇవ్వడం. అంత ఇబ్బంది పడే పరిస్థితిలో ఫోన్ నంబర్ ఇచ్చారు. ఆ నంబర్ ద్వారా మా కార్యకర్తలు, మా పార్టీ శ్రేణుల ద్వారా ప్రజలందరికీ, గ్రామస్తులందరికీ, ఇందులో ఏం పార్టీ అవసరమే లేదు, ఎవరు అన్యాయం అయిపోయినా కూడా మరి రికార్డ్ చేసి పెట్టుకునే దానికి మంచి అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మంచి భరోసాని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.